బిడ్డ పుడితే ఎవరు చూస్తారా అని.
ఎవరు చూస్తారా?
అవునమ్మా.
నీ అన్న బిడ్డల్ని ఎవరు చూశారా? వాళ్ళకి జోలపాడి లాలిపోసింది ఎవర్రా? నీ వదినా, నీ అన్న? ఆ నేన్రా వాళ్ళ బిడ్డలు పెంచి పెద్ద చేసిన దాన్ని నీ బిడ్డలు నాకు బరువైపోతారా? ఒరే, నేను తల్లినేరా, ముగ్గురు బిడ్డల కన్న తల్లిని. తల్లికి బిడ్డలు ఎప్పుడు బరువు కారురా. అల అనుకున్న తల్లి తల్లే కాదరా, గొడ్రాలు. కడుపులో బిడ్డను చంపుకుని నన్ను గొడ్రాలు చేశారు. కష్టం అంటే కష్టం. మీకు సేవలు చేసి చేసి అలసిపోయాను, ఇక నా వల్ల కాదు అని మీ దగ్గర ఏడ్చాను కాదు. ఆడపిల్లంట, స్కానింగ్ అంట, వద్దనుకున్నారంట. మీ మంచి చెడ్డ చూసే పెద్దదాన్ని ఇది చెయ్యొచ్చా చెయ్యకూడదా అని ఒక్క మాట అడగకూడదా? అత్తయ్య, ఈ చీరకి ఈ బ్లౌజ్ మ్యాచ్ అవుతుందా? ఆ పెళ్లికి ఆ పట్టు చీర కట్టుకుని.